అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర మాస శనివారం. వెంకటేశ్వర స్వామి అవతారానికి ఏంటి కారణాలు అనేది ఈ కథలో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి అవతారానికి మూడు ప్రధాన కారణాలు. ఒకనాడు నారదముని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి అడిగారట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అస్సలు మనసు లేదని నారదముని చెప్పగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారట, నేను వారి పాపాలను కడగడానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారిగా నా కొండకు వచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక్క ఆర్జిత సేవ చేసినా కలియుగంలో అశ్వమేధయాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. అసలు కలియుగంలో చేయడం చాలా కష్టం మరియు నిషిద్ధం కూడా. వారి పాపాలను నేనే తీసేస్తాను. వారి డబ్బు వేయలేకపోయినా సరే తలనీలాలు సమర్పిస్తే చాలు. ద్వాపర యుగంలో యశోదమ్మ చిన్ని కృష్ణుణ్ణి పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇక ఎవ్వరూ లేరు. యశోదమ్మ అడగకుండా 2-3 సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకి మాత్రమే కలిగింది. కృష్ణుడు బాల్య క్రీడలు అంత సాధారణమైనటువంటి కావు. వ్యాస భగవానుడు సంస్కృతంలో భాగవతాన్ని రాస్తే పోతనాచార్యుల వారు తెలుగులోకి ఆంధ్రీకరించారు. కానీ యశోదమ్మకి ఒక కోరిక మిగిలిపోయింది. రుక్మిణీ కళ్యాణం చూడలేకపోయింది. అప్పుడు ఆమె అడిగితే కృష్ణుడు వాగ్దానం చేశాడట, నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నీకు వకుళమాతగా వచ్చి నా కళ్యాణం చేయించు అని. వేదవతిని పరిగ్రహించాలి. సీతమ్మ దొరికినట్లుగానే ఈమె కూడా దర్భల మీద దొరికిందట. నెమ్మదిగా పెరిగి యుక్త వయసులోకి రాగానే ఆమె తండ్రి వివాహం చేద్దామని సంకల్పించారు. అప్పుడు ఆమె చెప్పిందట, నేను సాక్షాత్ శ్రీనివాసుని వివాహమాడతాను అని. అప్పుడు తండ్రి గారు అన్నారట, శ్రీనివాసుని పరిణయమాడమంటే మాటలా, పార్వతీదేవి చూడు ఎంత తపస్సు చేసింది శంకరుడు కోసం. అప్పుడు వేదవతి కూడా హిమవత్ పర్వతానికి వెళ్ళి తపస్సు చేసిందట. ఆమె తపస్సు చేస్తూ ఉంటే రావణాసురుడు వచ్చి ఎత్తుకుపోవాలని చూస్తే వేదవతి వాడిని శపించింది, నువ్వు ఒక స్త్రీ వలె నాశనం అవుతావని. ఆమెయే సీతమ్మ అని అగ్నిప్రవేశం చేసింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురుగా స్వీకరించాడు. కొన్నాళ్ళ తర్వాత రావణుడు సీతమ్మని ఎత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అన్నాడట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయ సీత అని. అసలు సీత నా దగ్గర ఉందని. అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న మాయా సీతని నిజమైన సీత అనుకుని లంకకి తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గర ఉండిపోయింది. అసలు సీత తరపున వేదవతి అశోకవనంలో 12 నెలలు ఉండి రాముణ్ణి రప్పించింది, రావణవాత చేయించింది. వేదవతి తన కార్యం పూర్తి అయ్యాక అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళిపోయిందట.
వేదం యొక్క స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. నిజానికి ఇద్దరూ లేరు, ఉన్నది ఒక్కరే. రావణాసురుడు గురించి చెబుతూ రావణుడి వేదాలు చదివాడు, క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసేవాడు, చాలా తపస్సు చేసేవాడు. కానీ శ్రద్ధ అనేది లేదు, వక్రబుద్ధి పోలేదు. అందుకే రాముడి చేతిలో మరణించాడు. శంకరుడికి చాలా పూజలు చేశాడు, కానీ సీతయే పార్వతి అనుకోలేకపోయాడు. తన కులదేవత స్వరూపమే కావాలనుకున్నాడు. 12 నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రామునితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడన్నాడట, ఈ అవతారంలో నేను ఏకపత్నీవతుణ్ణి, నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి వేదవతిని పద్మావతి అమ్మవారు పరిణయమాడుతారు అని చెప్పారు. అలా వెంకటేశ్వర స్వామి అవతారం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఎందుకు ఆయుధాలు ధరించకుండా మనకు దర్శనమిస్తాడో తెలుసా? సింహద అనే దైత్యుడు మహాదుష్టుడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి మెప్పించిన దేవదానవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష మానవులందరూ తనకు ఆధీనంలో ఉండేటట్లు వరం సంపాదించాడు. దాంతో గర్వించి అందరినీ హింసించ ప్రారంభించాడు. దేవతల మొరవిన్న శ్రీనివాసుడు వారిని బ్రాహ్మణ వేషంలో తొండమానుని శరణవేడమని సలహా ఇస్తారు. తొండమానుడు వారిని అభయం అయితే ఇస్తాడు. కానీ సింహద గురించి తెలియక శ్రీనివాసుడిని శరణవేడుతాడు. శ్రీనివాసుడు ఆ రక్కసిని మట్టుబెట్టమని తొండమానునికి సహాయంగా తన శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనుసులను ఇచ్చి ఆశీర్వదించి పంపుతాడు. దేవతలతో పోరాటానికి సింహద లక్షకోటి బలగంతో పాపనాశ తీర్థ స్థలమందు యుద్ధం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. తొండమాను స్వామి వారి ఖడ్గం, గద, ధనుషుల ఆయుధాలను ఉపయోగించి ఒక 100 సార్లు తద తెంచినా మరిలీ బ్రతికి వచ్చేవాడు. ఆ మాయకి అర్థం కాక ఖిన్నుడైన చక్రవర్తి చెవిలో వాయుదేవుడు చక్రం ఉపయోగించమని చెబుతాడు. స్వామివారి చక్రమహిమతో శాశ్వతంగా ఆ దైత్యుడు మరణిస్తాడు. అలా సంహరించిన ఆయుధాలు మరలా స్వామి వద్దకు వెళ్ళిపోతాయి. తొండమాను స్వామివారి వద్దకు వచ్చి భక్తితో ఈ కార్యమంతా స్వామి మహిమయే అని కృతజ్ఞతలు వ్యక్తం చేస్తాడు. స్వామివారు వరం కోరుకోమనగా, నీవు నాకు ఆయుధాలు అనుగ్రహించి నాకు విజయం చేకూర్చిన విషయం మనిద్దరికీ తప్ప మరింకెవ్వరికీ తెలియదు. అందరికీ తెలియాలంటే నీవు ఈ రూపంలో ఆయుధాలు ధరించకుండా ఉండాలి. స్వామివారి ఆయుధాలు ప్రసక్తి వచ్చినప్పుడు ఈ పర్వమంతా వారు స్మరించి నాకు శాశ్వతం కీర్తిని అనుగ్రహించమని వేడుకుంటారు. వింత కోరికే. స్వామివారు సరే అని చెప్పి అభయమిస్తారు. కానీ కలియుగంలో ఒక పుణ్యశాలి నా శంఖచక్రాలను పోలినవి చేయించి విమానాదులను నిర్మింపచేస్తాడని, అప్పుడు కృత్రిమమైన శంఖచక్రాలను తాను ధరిస్తానని చెబుతాడు. స్వామివారి ఆయుధాలు ఒక్కొక్క తీర్థంలో వసించడం మొదలుపెట్టాయి. కపిలతీర్థమే చక్రతీర్థం. దానిపై వరుసగా శంఖచక్ర శాంగతీర్థం, నందక తీర్థం, కౌమోదక తీర్థం అని పంచాయుధ తీర్థాలున్నాయి. ఆ తీర్థాలలోనే మార్కండేయ మహర్షి శుద్ధ అన్న బ్రాహ్మణితో స్నానం చేస్తూ వెంకటాచలం వస్తారు. భగవంతుడు ఆ ఆయుధాలను ఎవరికిచ్చేవారు? సింహద చంపేసేవారు. అందుకంటే చంపేవి భగవంతుని శక్తి ఆయుధాలు కానీ వారు కాదు కాబట్టి. వేడుకున్న దేవతల్లో ఎవరో ఒకరికి అవి ఇవ్వవచ్చు. కానీ పిలిపించి అడగకుండా అనుగ్రహించి అతనికి కీర్తి ఇవ్వడానికే చేసిన భక్తి శ్రద్ధలకు కైమార్త ఫలితాన్ని ఇవ్వడానికే స్వామివారు ఈ లీలను చేశారని తెలుస్తుంది. మనకేది మంచో మనకేది ఇవ్వాలో భగవంతునికి బాగా తెలుసు. మనం సోపించినదల్లా ఆయన మీద భక్తి శ్రద్ధలనేది చూపిస్తే చాలు. ఆ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడే నేడు వెంకటాచలంలో మనకు మన శ్రీనివాసుడు. ఇక నారాయణి పాదాలు ఎంతో పవిత్రమైనవి. వెంకటేశ్వరుని కలియుగ దైవంగా భావిస్తాం. ఆయన నివసించే తిరుమల కలియుగ వైకుంఠంగా తలుస్తాము. ఆయన్ను దర్శనం చేసుకోవడం అంటే దాదాపు ఆ మహావిష్ణువుని దర్శనం చేసుకోవడంతో సమానం అనుకుంటాం. ఆ మూర్తిని అమూల్ఘంగా చూడడం అంటే ఇక ఈ జన్మకు కావాల్సింది ఏంది అనుకుంటాం. శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మోక్షం లభించిందంటే చాలా సంతోషంగా అనుకుంటాం. అలా జరగాలంటే శ్రీవారి శిరసాగ్రం దర్శించుకోవడంతో పాటు పాదాలను కూడా వీక్షించాలి. దీన్నే నిజపాద దర్శనం అని కూడా అంటారు. శ్రీవారి బంగారు పాదాలను ఎల్లవేళలా పుష్పాలు తులసితో నిండి ఉండిపోతాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంతో మాత్రమే ఎలాంటి పువ్వులు తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలను దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాలలో స్వామివారి మూల విరాట్ నిజపాద బంగారంతో తయారు చేసిన పాదవచికలు తొడిగి కనిపిస్తూ ఉంటాయి. శుక్రవారం అభిషేక సేవకు ముందు బంగారు పాదకావచలు పక్కకు తీసి స్థానపీఠపై ఉంచి ఆకాశగంగ తీర్థ జలాలతో అభిషేకం చేస్తారు. అభిషేక సేవానంతరం నిజపాద దర్శనం పేరిట భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. అది శ్రీవారి పాదాలకున్న విలువ. అందుకే శ్రీనివాసుడు తన చరణములే భక్తులకు శరణమంటూ తన కుడి చేతిని పాదాల వైపు చూపి దర్శించుకో అని తలుస్తూ ఉంటాడు. ఆయన తనున్నానని సూచించడానికి పాదాలను విశేషంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆనంద నిలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహం పరీక్షగా గమనిస్తే మనకు విషయం కూడా తెలుస్తుందండి. అదేంటో తెలుసా? ఆయన కుడి చేయి కింద వైపుగా చూపుతూ కనిపిస్తుంటుంది. అంటే నా పాదాలే నీకు శరణమని ఆయన సూచించడం దీనికి అర్థమని తెలుసుకోవాలి.
శ్రీవారి పాదాలకు అంత విలువ. అసలు శ్రీనివాసుడంటే శ్రీపాదములు, శ్రీపాదములంటే శ్రీనివాసుడు అని అర్థం. శ్రీహరిని అవమానించినవి పాదాలే అని సిరి అలిగిందని, ఆ పాదముల వల్ల భృగువు అహంకారమును తొలగించినదని పాదములే, లోక కళ్యాణం చేసినది ఆ పాదములే, సిరి హరి విడిపోయినది ఆ పాదముల వల్లే. ఆమెను వెతుక్కుంటూ శ్రీహరి వైకుంఠమునకు వదిలి వెంకటాద్రి చేరాలనుకున్న గుర్తులు ఆ పాదాలే. 3 అడుగుల్లో ఆనంద నిలయం చేరినది పాదములే. శ్రీహరి అందున వెంకటేశ్వరుడి కథలో పాదములది ప్రముఖ స్థానం అనేది ఉన్నది. ఆయన వైకుంఠం వదలడానికి కారణం పాదాలు. ఆయన ఇలా వైకుంఠం వచ్చాడని గుర్తులు కూడా పాదాలే. ఆ మాటకొస్తే మహావిష్ణువు పాదాలకు ఎంత విలువ ఉందో శ్రీరామావతారంలో మరియు గొప్పగా తెలుస్తుంది. రాముడి కాలు తగిలిన రాయి అహల్యగా మారిన వైన్యం కనిపిస్తూనే ఉంది. అందుకే గృహుడు నీ కాలు తగిలి రాయి ఆడది అయినదట అని పాడారు. అంతటి మహిమన గల శ్రీవారి పాదములు కృష్ణావతారం అంతమైంది పాదముల వల్లే. బోయవాడు ఆ పాదాలను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణం వేశాడని చెబుతుంది భాగవతం. ఇక వామనావతారంలో బలి తనను అప్పగించడానికి కారణం కూడా ఆ పాదమే. శ్రీహరి పాదాలను ఇంతటి విశిష్టత ఉంది. అందుకే ఆ పాదాలకు ఏదైనా జరిగితే భక్తుల హృదయాలు విలవిలలాడిపోతాయి. అంత మహిమగల శ్రీవారి పాదాలను ఒక్కసారి తాకితే మనకు ఏడేడు జన్మల పాపాలు తొలగిపోయి ఆ శ్రీనివాసుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. తిరుమల గురించి, వెంకటేశ్వర స్వామి గురించి ఇంతవరకు తెలుసుకున్నాం కదా. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.